అందరికీ నమస్కారము. proddatur స్పెషల్‌కి స్వాగతం, స్వాగతం. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి coorgtour అండి. కూర్గ్ ఎక్కడ అనుకుంటున్నారా? అదే లాస్ట్ త్రీ వీడియోస్‌లో నేను మైసూర్ చూపించాను కదా! మైసూర్ నుండి కూర్గ్‌కి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. అంటే మూడు గంటలు పడుతుంది. మేము మార్నింగ్ మూడు గంటలకి బయలుదేరాము. ఆరుకంతా అక్కడికి రీచ్ అయిపోయాము. సో, ఇక్కడ పొద్దున్నే మనం వెళ్ళడం వల్ల ఆహ్, చెట్లయితేనేమి, మంచయితేనేమి, ఆ ప్లేస్ అయితే సూపర్‌గా ఉందండి. మైండ్‌కి రిలీఫ్ ఉంటుందన్నమాట. ఇలాంటి ప్లేసులు చూసినప్పుడు. అందరికీ పచ్చ పచ్చ చెట్లు కనిపిస్తే హ్యాపీగా ఉంటుంది కదా! సో, అ- అలాగే అనిపించింది మాకు కూడాను. కూర్గ్ సెంటర్ పాయింట్ అన్నమాట. ఇక్కడ నుంచి మనకు చాలా ప్లేసెస్ ఉన్నాయి చూడటానికి. అరవై కిలోమీటర్లు, డెబ్బై కిలోమీటర్లు, అలాగే పదహైదు కిలోమీటర్లు ఆ డిస్టెన్స్‌లో మనకు ఉం- ఉంటాయి ప్లేసెస్. మేమైతే కొన్ని చూసుకున్నాము. మొత్తం చూడాలంటే రెండు రోజులు మాత్రం ఇక్కడ స్టే చేయాల్సిందే. ఫస్ట్ మేము వెళ్ళిన ప్లేస్ అయితే గ్లాస్ bridge అండి. ఈ గ్లాస్ bridge వచ్చేసి ముప్పై ఐదు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆ ఎత్తు నుంచి మనం చూసినట్లయితే ఆ గ్రీనరీ మొత్తం, ఆ మంచు, ఆ వెదర్ అదంతా బాగా కనిపిస్తుంది. చాలా హ్యాపీగా, పీస్‌ఫుల్‌గా ఉంటుంది. అయితే ఇందులో టికెట్ పెట్టి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మనిషికి రెండు వందల రూపాయల టికెట్. ఇట్లాంటి గ్లాస్ బ్రిడ్జ్‌లు కూర్గులో రెండు మూడు ఉన్నాయండి. ఇది టూ హండ్రెడ్, మిగతా వచ్చేసి త్రీ హండ్రెడ్ అలా కూడా ఉన్నాయి. సో, మాకు ఇది దగ్గరలో కనిపించిందని చెప్పి వెళ్ళాము. చూసారు కదా, ముప్పై ఐదు అడుగుల డిస్టెన్స్ పైన ఉంటుంది. సో, మార్నింగ్ సెవెన్కి ఓపెన్ అవుతుంది. మేము కరెక్ట్‌గా సిక్స్ థర్టీకి అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు సెవెన్కి ఓపెన్ అంటే అక్కడ దాకా వెయిట్ చేసి తర్వాత మేము లోపలికైతే వెళ్ళాము. ఇది టైమింగ్ కూడా అండి, పది నిమిషాలే మనకు ఆ గ్లాస్ bridge మీద స్టే చేయిస్తారు. అంతకంటే ఎక్కువ చేయనీయరు. అలాగే చెప్పులు కూడా కింద వదిలేసి వెళ్ళాలి మనము. స్టెప్స్ కూడా మెల్లిగా నడవాలని చెప్తారు. అక్కడ అన్ని వాళ్ళు చెప్తారు. ఒక టెన్ మినిట్స్ ఖచ్చితంగా వాళ్ళు టైం పెట్టుకుంటారు. సో, ఆ టెన్ మినిట్స్లో మనం అంతా కవర్ చేసుకొని చూసుకొని రావాలన్నమాట. ఎందుకంటే ఆ గ్లాస్ కదా, కొంచెం భయం కదా, హైట్ ఉంటుంది కదా, అందుకని చెప్పి వాళ్ళు కొన్ని జాగ్రత్తలు చెప్తారు మనకి. అందులో మేమే ఫస్ట్ వెళ్ళడం వల్ల మాకైతే టైం కొంచెం ఒక ఐదు నిమిషాలు ఎక్కువే మేము స్పెండ్ చేసాము. ఎవరు రాలేదు. సో, మేము వచ్చేటప్పుడు వచ్చారనమాట. సో, అక్కడంతా చూసుకొని చాలా అంటే చాలా బాగుందండి. అందుకని చెప్పి వీడియోలో ఆహ్, తీయడం జరిగింది. ఆ వెదర్‌ని ఆస్వాదించాము బాగా కూడాను. చూస్తున్నారు కదా, చుట్టూ మంచు, కొండలు. అక్కడ మీకు మంచు మాత్రమే కనిపిస్తుంది కదా, ఆ మంచు పక్కన కొండలు ఉన్నాయి. కొండలలో ఇల్లులు కూడా ఉన్నాయి. ఇల్లులు కూడా అక్కడక్కడ ఉంటాయన్నమాట. చెట్లన్నీ కవర్ చేసి ఉంటాయి ఇళ్ళని. చాలా అంటే చాలా బాగుందండి. ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్ ఇది కూడా కూర్గు. మనసుకు ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది.
మీ డాడీ సెల్ఫీ తీసుకురా, మీ డాడీ సెల్ఫీ తీసుకుంటారా? త్రీ అవర్స్.
ఇంకా ఇలాంటి ప్లేసులు చూస్తే మనము ఫోటో షూట్ చేయకుండా ఉంటామా? అందుకని ఎవరికి తోచిన ఫోటోలు వాళ్ళు తీసుకున్నాము. బాగా పిచ్చి పిచ్చిగా తీసేసుకున్నాము. సో ఇలా కిందికి చూస్తే కొంచెం కళ్ళు తిరిగినట్లు అనిపిస్తాయి కదా. చూస్తున్నారు కదా ఎంత గ్రీనరీగా ఎంత పచ్చగా ఉందో. మైండ్ అయితే చాలా రిలీఫ్ అయిందండి ఇదంతా చూడంగానే. అందులో ఉదయం అయినందువల్ల వెదర్ అయితే సూపర్గా ఉండింది. క్లైమేట్ చాలా చల్లగా బా భలే ఉండింది. సో చూసారుగా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.